హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎన్నికల వేడి మొదలైంది. ఒక పార్టీ నుంచి మరో పార్టీకి, ఇంకో పార్టీ నుంచి మరో పార్టీకి కూడా జంపింగ్లు స్టార్ట్ అయ్యాయి. అసలు ఈ జంపింగ్లు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి, ఏ పార్టీకి వ్యతిరేకంగా మారనున్నాయంటే ఖచ్చితంగా వైసీపీ నుంచే ఎక్కువగా టీడీపీ అవ్వచ్చు, ఇటు జనసేనకు వలసలు ప్రారంభమయ్యాయి. నిన్న మొన్నటి రోజుల్లో కుంచనపల్లి తదితర గ్రామాల నుంచి జనసేన పార్టీలోకి వైసీపీ క్యాడర్ అటు జంప్ అయిన విషయం మీకు తెలిసిందే. ఎందుకు ఈ జాయినింగ్స్ జరుగుతున్నాయంటే వైసీపీలో ఉన్న అసంతృప్తి నేతలందరూ ఇప్పటి నుంచే గెలవబోయే పార్టీ అంటూ టీడీపీ జనసేన నమ్ముకొని ఈ ఉమ్మడి పార్టీ నుంచి అభ్యర్థే గెలుస్తారనే ధీమాతోటి పల్లెటూరుల నుంచి నాయకులు తమ ప్రాబల్యం నిలబెట్టుకోవడానికి జనసేన లేదా టీడీపీలో జాయిన్ అవుతూ వస్తున్నారు. మనం ఇప్పుడు పరిమెళ్ల గ్రామంలో ఉన్నాం. ఈ పరిమెళ్ల గ్రామంలో కూడా వైసీపీ వార్డు మెంబర్, 9వ వార్డు మెంబర్ ఆధ్వర్యంలో ఈ రోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గ కార్యాలయంలో ఈ రోజు మధ్యాహ్నం టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో కూడా ఒక 100 మంది వరకు జాయిన్ అవటానికి సిద్ధం అవడం కూడా తెలిసింది. ఈ రోజు మధ్యాహ్నం 3 లేదా 4 గంటలకు వారు కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అసలు జరుగుతున్న పార్టీ లేదంటే ఈ పార్టీ మారుతున్న నాయకులు ఎందుకు మారుతున్నారు అనే అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. దాదాపుగా సర్వేలన్నీ కూడా ఇక్కడ వైసీపీకి ఓటమి తప్పదు అంటూ సర్వే రిపోర్టులు వస్తున్న అధిక సర్వేలు, కొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా ఉన్నా ఇక్కడ క్యాండిడేట్ ని మారుస్తారని, లేదు ఇన్ఛార్జ్ పదవి మళ్ళీ దేవాదాయ శాఖ మంత్రి వర్యులకే ఇవ్వడం తోటి ఇక్కడ ఉన్న ప్రాబల్యం కోసం, ఏదైతే పల్లెటూరులో వారికి ఉన్న పట్టు కోసం లేదంటే వారి వర్గాన్ని నిలబెట్టుకోవడం కోసం టీడీపీ లేదా జనసేనని ఆశ్రయించడం జరుగుతుంది. అసలు ఈ పరిమెళ్ల గ్రామం నుంచి నాయకులు ఏదైతే వైసీపీ నాయకులు ఎందుకని వేరే పార్టీలోకి జాయిన్ అవుతున్నారు అనేది కూడా ఆ సూరిబాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. పరిమెళ్ల గ్రామం నుంచి 9వ వార్డు పంచాయతీ మెంబరు తంగెళ్ల సూరిబాబు ఈరోజు టీడీపీ వైసీపీని వీడి టీడీపీలో జాయిన్ అవుతున్న సందర్భం, అసలు ఎందుకు ఈ పరిస్థితులు వచ్చాయని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సూరిబాబు గారు, అసలు వైసీపీని ఎందుకు వీడాల్సి వచ్చింది మీరు?
ఇక్కడ యువత వైఎస్ఆర్ లో జాయిన్ అయ్యి ఊళ్ళో మంచి మెజార్టీతో ప్రెసిడెంట్ గారిని కూడా నిలబెట్టుకోవడం జరిగింది. అలాగే యువత కూడా వార్డు నెంబర్లు 9 వార్డులు నగ్గడం జరిగిందండి. ఊరు సరే డెవలప్ చేద్దాం, డ్రైనేజీ ఒకటి, వాటర్ పైప్ లైన్ ఒకటి, ఇక్కడ సమస్యలండి, ప్రధానమైన సమస్యలు.
ప్రధానమైన సమస్య.
కానీ ఈరోజు అధికారంలో ఉన్నా మేము చేయలేకపోయాం. అది పంచాయతీలో నిధులు లేవండి.
ఎందువల్ల అంటారు?
ఉన్న చిన్న చిన్న అమౌంట్లు ఏమో పెట్టినా కొంతవరకే అది మేము అనుకున్నది చేయలేకపోయాం. డ్రైనేజ్ విషయంలో అయితే, పైప్ లైన్ విషయంలో అయితే. ఈరోజు టీడీపీలోకి జాయిన్ అవడానికి మేము ఎదరికి అడుగేయడం జరుగుతుంది. అది ఎందువల్ల అంటే అక్కడ ఉన్న నాయకులు పెద్ద నాయకులు అవ్వచ్చు, గ్రామంలో మార్పు, గంధం సతీష్ గారు ఆధ్వర్యంలో మేము జాయిన్ అవ్వడం జరుగుతుంది ఈరోజు. సుమారుగా ఉలవల బాబ్జీ గారు, గంధం సతీష్ గారు ఆధ్వర్యంలో మేము జాయిన్ అవ్వడం జరుగుతుంది. సుమారు ఇక్కడ నుంచి ఒక 100 బైకులు భారీ ఎత్తులో ర్యాలీ కుర్రోళ్ళు. ఇంకా పార్టీలో ఇంకా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, భవిష్యత్తులో ఇంకా ఆ కృషి చేస్తాం. సతీష్ అన్నయ్య గారు మాకున్నారన్న ధైర్యంతో ఈ పార్టీలో ఇంకా ఎదరికెళ్తాం.
ఇదే పార్టీకి సంబంధించి ఈ రోజు జాయినింగ్ అవుతున్న తోట ఉమా గారు కూడా మనతో ఉన్నారు. ఉమా గారు చెప్పండి, అసలు ఎందుకు మీరు పార్టీలో జాయిన్ అవ్వాలి?
ఈ ప్రభుత్వ వైఫల్యాలు చాలా దారుణంగా ఉన్నాయండి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు ఏమీ చేయలేని నిర్లక్ష్య ధోరణి, ఏమీ అభివృద్ధి లేదండి. ప్రతిఫలాలు అంటూ అంటున్నారు, కొన్ని సంక్షేమ ఫలాలు చెప్పి చేస్తున్నారు కానీ అవి ప్రభుత్వం ప్రజల యొక్క అకౌంట్లోకి వేస్తున్నారు కానీ ఈ గ్రామ అభివృద్ధి కానీ, మంచినీళ్ళు కానీ, ఫిల్టర్ వాటర్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ పైప్ లైన్ కానీ ఏమి బాగోలేదండి. ఫిల్టర్ వాటర్ అనేది అసలు ప్రజలకు అందట్లేదు. ఈ చాలా ధోరణి బాగోలేదండి ప్రభుత్వం. దాంట్లో విస్తు పొంది మేమంతా కూడా మా వార్డు నెంబరు తంగిల సూరిబాబు ఆధ్వర్యంలో, మా బావగారు గంధం సతీష్ గారు, ఉలవల బాబుజీ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాలని మేము నిర్ణయించుకున్నాం. ఫ్యూచర్ కూడా తెలుగుదేశం పార్టీ ప్రజలకు చాలా అభివృద్ధి ఫలాలు చేస్తుందని, అభివృద్ధిలో వెళ్తామని ఆశించు మేము జాయిన్ అవుతూ చూస్తామండి.
అది వీళ్ళు చెప్తున్న మాట. ఏదైతే కనీస అవసరాలైన త్రాగునీరు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్య పరిస్థితులు కూడా గ్రామంలో చేసుకోలేని పరిస్థితుల్లో మేము ఆ పార్టీలో ఉండి నాయకులుగా ఉండి విస్తుపోయి మేము రానున్న విజయం సాధించాలి, రానున్న ఎన్నికల్లో విజయం సాధించే పార్టీ వైపు, తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తున్నాం అనే పరిస్థితి. ఇది చూస్తూనే ఉండండి RK communication city news.